Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు తెలియచేస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఎవరైనా దేవుణ్ణి చూసారా? దేవుని బిడ్డలారా, దేవుణ్ణి చూసినటువంటి వారు ఎవరైనా ఉన్నారా అని ఎవరైనా మనల్ని అడిగితే ఏం చెప్తామో మనకి ఆలోచించవలసిన విషయం కదండి. చూసామా? చూస్తే ఆయన ఎలాగుంటారు, ఆయన ఏం చేయగలరు, ఆయన యొద్ద ఏముంది, వీటికి అన్నిటికీ జవాబులు మన దగ్గర దొరకాలి. కానీ Bible చెప్తుంది సుమా, యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో, ఎవరును ఎన్నడును దేవుణ్ణి చూడలేదు. Full stop. ఎవరు ఎన్నడూ ఆయనను చూడలేదు. Nobody has seen him, has ever seen him. ఎప్పుడు ఎక్కడ కూడా ఎవరు ఆయనని చూడలేదు. మరి యేసు ప్రభు వారు ఎవరు? అక్కడే చెప్తున్న సత్యం ఏంటంటే, ఆయన అద్వితీయ కుమారుడు. ఆయన అద్వితీయ కుమారుడు అంటే ఆయన ప్రత్యేకమైనటువంటి కుమారుడు. ఆయనను అంటే దేవుణ్ణి సమీపంగా ఉండి ఆయనను చూపించినవాడు, ఆయన ఎలాగుంటాడు ఏంటి అని బయలుపరిచినవాడు యేసు ప్రభువారు. ఆయన ఎలాగుంటాడు ఏంటి అని చూపించగలిగిన వాడు యేసు ప్రభువారు. ఈ మాటను బట్టి ఒక విషయం ఏంటంటే, ఎలా చూపించాడు అంటే ఆయన దగ్గర ఉండి ఆయన దేవుడు ఎలా ఉంటాడో ఏంటో తెలిసిన వాడు మాత్రమే చెప్పగలడు. అంటే యేసు ప్రభువారు మనిషి అయినప్పటికీ మానవ అతీతుడు, తండ్రి దగ్గర నుండి దిగి వచ్చినటువంటి దేవుని కుమారుడు కనుక తండ్రితో సంబంధం కలిగిన వాడు కనుకే ప్రార్థన అంటే ఏంటి ప్రభా, ఎలా చెయ్యాలి అంటే పరలోకంలో ఉన్న మా తండ్రి అని మీరు ప్రార్థన చేయండి అని ఒక నూతనమైన సంబంధం దేవుడితో మనకి ఏర్పాటు చేశారు. ఆ తండ్రిని మనం చూడలేము, కానీ యేసు ప్రభు వారిని చూస్తే తండ్రిని చూసినట్లే. అందుకే యోహాను సువార్త 14వ అధ్యాయంలో 9-10 వచనాల్లో ఫిలిప్ అన్నటువంటి శిష్యుడు ఒకరోజు అడుగుతాడు, ప్రభా చాలా కన్ఫ్యూజన్గా ఉంది, ఒకసారి ఆ తండ్రిని మాకు చూపించు ప్రభా చాలు ఇంకా అంటాడు. అంటే ఫిలిప్పు, ఇంతకాలం కూడా నేను మీతో ఉన్నప్పుడు ఇన్ని విషయాలు మీకు చెప్పాను, ఇన్ని విషయాలు మీకు చేశాను, చూపించాను, తండ్రి యందు నేనును నాయందు తండ్రిని ఉన్నామని నీకు తెలీదా? ఆహాహా, ఏంటి? నాయందు తండ్రి, తండ్రి యందును నేను అంటే తండ్రి నేను ఒక్కరుగా ఉన్నామని నువ్వు గ్రహించలేకపోతున్నావా అని ఫిలిప్పుని అడుగుతారు. దేవుని బిడ్డలారా, కనుక తండ్రి అయిన దేవుడు ఎలాగుంటాడో ఏంటో అని చూపించిన వాడు ఎవరు అంటే ప్రభు అయిన యేసు ఒక్కడే. రెండో విషయం, ఆయనను ఎవరూ చూడలేదు. నిజమే, యేసు ప్రభు వారు తప్పించి ఆయన దగ్గర నుండి దిగి వచ్చినటువంటి ప్రభు అయినటువంటి యేసు చూపించారు ఆయన్ని అని ఆ మాటే చెప్తుంది. మనము కొన్ని తర్జుమాలు, ఇంగ్లీష్ తర్జుమాలు కానీ చూస్తే, nobody has ever seen God except the Son who is God. ఏమని తెలుగులో ఏమనండి? తండ్రి రొమ్మున ఉన్న తన అద్వితీయ కుమారుడు. తండ్రి రొమ్మున ఉన్న తన అద్వితీయ కుమారుడు. ఈ తర్జుమా ఎలా ఉంటుందంటే, the one who is in closest relationship with God is God. తండ్రి రొమ్మున ఉన్న కుమారుడు ఆయన కూడా దేవుడు, ఆయన కూడా దేవుడు. అది తర్జుమా. అంటే భూమి మీదకి దిగి వచ్చిన వాడు ఎవరు? దేవుడు. మళ్ళా చెప్తున్నాను, తండ్రి రొమ్మున ఆనుకున్నవాడు అనే మాటని తర్జుమా చేసింది. He was in close relationship with God so much that he was God. తండ్రితో ఐక్యపరచబడి ఎంత సన్నిహితంగా సాన్నిధ్యం కలిగి ఉన్నాడంటే ఆయన దేవుడు, ఆయన దిగి వచ్చాడు అంటున్నారన్నమాట. అంటే దిగి వచ్చినటువంటి వాడు కుమారుడైనప్పటికీ, దైవత్వం కలిగినటువంటి వాడని ఒక వాక్యం ఉన్నప్పటికీ ఆయన దేవుడు. యోహాను 1:18 వెరీ క్లియర్లీ, ఇంచుమించు చాలా స్ట్రాంగ్ ట్రాన్స్లేషన్స్, 4-5 ట్రాన్స్లేషన్స్, ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్స్ చెప్తున్నాయి. ఆ ఒరిజినల్ ట్రాన్స్లేషన్, ఒరిజినల్ భాషలో ఉన్న మాట ఏంటంటే, తండ్రి రొమ్మును ఆనుకున్నవాడు ఆయన దేవుడై ఉండి భూమి మీదకి దేవుడు ఎలాగుంటాడో చూపించడానికి వచ్చాడు అని. హల్లెలూయా. అర్థమైందండి? దేవుడై ఉండి దేవుడే కుమారుడిగా దిగి వచ్చాడు అని తర్జుమా. అంటే యేసు ప్రభు వారిని చూస్తే ఎవరిని చూస్తున్నాం?
దేవుణ్ణి. యేసు ప్రభు వారు ఏమన్నా చేశారు అని మనం ధ్యానం చేసి చదివితే ఎవరు చేశారు? దేవుడు చేశారు. యేసు ప్రభు వారు ఎవరికైనా ఏదైనా ఇస్తే ఎవరిచ్చారు? దేవుడిచ్చారు. మనము కలిగి ఉన్నటువంటి దేవుడు యేసు ప్రభు వారు మనల్ని మోక్షానికి తీసుకువెళ్ళటమే కాదు, ఆయన మనకి ఏదైనా ఇవ్వగలిగిన వాడు, ఏవైనా చేయగలిగిన వాడు, మనకి అసాధ్యం అనుకున్నదే ఆయన సాధ్యపరిచేవాడు. హల్లెలూయా. ఆయన దైవత్వం కలిగిన వాడు. అసాధారణమైనటువంటి వాక్యం అండి. తండ్రి రొమ్మును ఆనుకున్నటువంటి వాడు అయినటువంటి అద్వితీయ కుమారుడే ఆయనను కనుపరచెను. తండ్రి రొమ్మునకు ఆనుకున్నవాడు ఆయన అద్వితీయ కుమారుడే కాదు, తండ్రి రొమ్మునకు ఆనుకున్నవాడు ఎంత సన్నిహితంగా ఆనుకున్నాడంటే, ఎంత సాన్నిధ్యం కలిగిన వాడంటే ఈయన ఆయన ఒకటైపోయారు. అలాగే నువ్వు యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటే దైవత్వమైనటువంటి యేసు ప్రభువారు, దేవుడిగా ఉన్నటువంటి యేసు ప్రభువారు నీలోకి వచ్చి ఒకటవుతారు, నీవు ఆయన కూడా. అప్పుడు నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. నువ్వు నమ్ము, ఎందుకంటే Bible చెప్తున్నటువంటి సత్యం అండి. Bible చెప్తున్నటువంటి సత్యం. మీరు కానీ తర్వాత రెఫరెన్స్ చూసుకోండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 19-20 వచనాల్లో, మీ దేహము ఆయనకి ఆలయము కాదా? పరిశుద్ధాత్మిక ఆలయము కాదా? ఆయన ఇంకా 16 నుండి చదువుకుంటూ వస్తే ఏమనుంటుంది? పరిశుద్ధాత్ముడు మీ ఆత్మతో ఐక్యపరచబడి ప్రభు అయినటువంటి యేసు ఆత్మతో మీరు ఒకటై ఉన్నట్లు అని అర్థం వస్తుంది అక్కడ. అందుకే మీరు దేవుని ఆత్మతో ఐక్యపరచబడిన ఎడల మీరు దేవుని ఆత్మను కలిగిన వారుగా, దైవత్వం కలిగినటువంటి వారుగా ఆయన మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. పరిశుద్ధ ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఇదిగో నాయన, ఒక కష్టమైనటువంటి ఆ వాక్యాన్ని నీ బిడ్డలకి నాయన నేను ఎక్స్ప్లెయిన్ చేయటానికి ప్రభా ప్రయత్నించాను. ప్రభా, ఈ మాటలను నువ్వు వారిలో నాటి ఇంకా లోతుగా నడిపించి వారికి బయలుపరిచి నడిపించమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ నీ చేతులకు అప్పచెప్పుకుంటూ మా ప్రభువు రక్షకుడు Jesus Christ వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.